సీరియల్ ఆ ఆ అంతమే ఆరంభం. రచయిత్రి వేమూరి శ్రీలత గారు. చదువుతున్నది చాందిని రాజేష్. ఎపిసోడ్ 15 అంతరంగం. జరిగిన కథ. ప్రవళిక యోగిని విచారించడానికి జైలుకు వెళుతుంది. కానీ ఎప్పటిలాగే యోగి చెప్పిన సమాధానమే చెప్పాడు. ఇంటికి వచ్చిన ప్రవళిక చైత్ర తండ్రి సీతారామయ్య ఇచ్చిన డైరీని చదవడం మొదలుపెట్టింది. అందులో యోగి గురించి, శిరీష్తో తన ఫ్రెండ్షిప్ గురించి, చనిపోయిన తన తల్లికి చెప్పుకుంటున్నట్లు అన్ని విషయాలు రాసుకుంది. ఇక తరువాత కథ విందాం. చైత్ర డైరీలో మధ్య మధ్యలో చిన్న చిన్న కవితలు, యోగితో తను వెళ్ళిన అవుటింగ్స్ గురించి, శిరీష్తో స్నేహం గురించి రాసుకుంది. తరువాత పెద్ద మ్యాటర్ ఏం రాసిలేదు. కొన్ని పేజీల తరువాత, అమ్మా, మేమిద్దరం ఒకరి కోసం మరొకరు పుట్టామని మాకు అర్థమైపోయింది. అమ్మా, నువ్వుంటే మా పెళ్లి గురించి నాన్నకు చెప్పేదానివి. నువ్వు లేకపోవడం వల్ల నాన్న నేను యోగిని ప్రేమించాను అని నేనే చెప్పుకోవాల్సి వస్తోంది. మిస్ you మమ్మా. యోగికి క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ వచ్చిందమ్మా. పెద్దదేం కాదు, అయినా జాయిన్ అయిపోతాను అన్నాడు. నేను ఎంటెక్ చదవాలని చెప్పాను. ఆ తర్వాతే పెళ్లి చేసుకుందామని యోగి చెప్పాడు. గుడ్ నైట్ మమ్మా. అమ్మా, యోగి వాళ్ళ మామయ్య వాళ్ళింటికి తీసుకువెళ్తానన్నాడు. వాళ్ళు ఒప్పుకున్న తర్వాత నాన్నతో మాట్లాడతాను అన్నాడు. వాళ్ళను తప్పకుండా ఒప్పిస్తానన్నాడు. గుడ్ నైట్ అమ్మా. అమ్మా, యోగి వాళ్ళ మామయ్య వాళ్ళింటికి కంచికచర్ల వెళ్ళాం. యోగి వాళ్ళ అత్తమ్మ ఎంత మంచిదనుకున్నావు. ఆవిడను చూస్తే మా ఇద్దరికీ తల్లిలేని లోటు లేదు అనిపించింది. అచ్చు అన్నపూర్ణదేవిలానే ఉంది. వాళ్ళ మామయ్య గారిని చూశాను. ఆయనకు మాట కరుకే కానీ మనసు చాలా మంచిదనిపించింది. వాళ్ళ అమ్మాయి శ్రీవల్లిని యోగికిచ్చి పెళ్లి చేయాలని వాళ్ళ కోరిక అనుకుంటా. కానీ నా దగ్గర మాత్రం బయటపడలేదు. మాకు పెళ్లి చేస్తామన్నారు. గుడ్ నైట్ మమ్మా. కంచికచర్ల వెళ్ళి యోగి మేనమామను కలిస్తే ఇంకేమైనా వివరాలు చెప్తారేమో. అందులోనూ నెల క్రితం యోగి వెళ్ళొచ్చాడని చెప్పారు చైత్ర తండ్రి సీతారామయ్య గారు అనుకుంటూ తర్వాత పేజీలోకి దృష్టి సారించింది ప్రవళిక. యోగి జాబ్లో జాయిన్ అయ్యాడు. నేను ఎంటెక్లో, శిరీష్ ఎంబీఏలో జాయిన్ అయ్యాము. మా ఇద్దరిది ఒకటే క్యాంపస్. ఖచ్చితంగా రోజు కనపడతాడు. ఇద్దరం ఫోన్ టచ్లో ఉండటం యోగికి నచ్చడం లేదు. యోగి వీకెండ్స్ మాత్రం కలుస్తున్నాడు. యోగిని చాలా మిస్ అవుతున్నానమ్మా. గుడ్ నైట్ మమ్మా.
నిరాసక్తిగా పేజీలు తిరిగేస్తుంది ప్రవళిక. అసలు యోగి గురించి పెద్దగా మ్యాటర్ ఏమీ కనపడటం లేదు. తర్వాత చాలా వరకు పేజీలు ఖాళీగానే ఉన్నాయి. అమ్మా, గుడ్ న్యూస్, నాకు జాబ్ వచ్చింది. ఎక్కడో తెలుసా? శిరీష్ ఎంబీఏ అయిపోయిన తర్వాత గీతాంజలి కాలేజ్లో పార్ట్నర్షిప్ తీసుకున్నాడు. ఇప్పుడు తను ఆ కాలేజ్ కరెస్పాండెంట్. దానిలో నాకు వెంటనే జాబ్ ఇచ్చేశాడు. యోగికి అది శిరీష్ కాలేజ్ అని తెలియదు. తెలిసినా ముందు కోప్పడినా తర్వాత ఊరుకుంటాడులే. అసలు తనకి శిరీష్ అంటే ఎందుకు కోపమో నాకైతే అర్థం కాదు. అదోకేమమ్మా, నాకు జాబ్ వచ్చిందని నాన్న ఎంత సంతోషించారో తెలుసా? ఇక యోగి వచ్చి నాన్నని కలవడమే మిగిలుంది. తర్వాత పెళ్ళే. మిస్ you so much అమ్మా. తర్వాత నాన్నని నాతో తీసుకెళ్ళిపోతాను. ఒక్కణ్ణి మాత్రం ఉండనివ్వను. గుడ్ నైట్ మమ్మా. ప్రవళిక తనలో తానే, యోగి ముందుగా జాబ్ చేసింది పవన్ ఇంజనీరింగ్ వర్క్స్లో, తర్వాత టీసీఎస్లో, చైత్ర వర్క్ చేసేది శిరీష్ కాలేజ్లో. ఈ మూడు చోట్ల కూడా ఎంక్వైరీ చేయాలి. ఏమైనా విషయాలు తెలుస్తాయేమో. ముఖ్యంగా శిరీష్ని కలవాలి అనుకుంటూ పేజ్ తిప్పింది. అమ్మా, నాన్నతో మాట్లాడటానికి యోగి వచ్చాడు. యోగి నాన్నకు కూడా బాగా నచ్చాడు. గోడ మీద నీ ఫోటో చూశాడు. కానీ నీ ఫోటోలో ఉన్న నీ పేరు చూసినట్లు లేడు. చూసుంటే నా చేతి మీద పేరు నీదే అని కనుక్కునేవాడేమో. చూస్తాను ఎప్పటికీ కనుక్కుంటాడో. మనింటికి వస్తూనే ఉంటాడుగా. గుడ్ నైట్ మమ్మా. అమ్మా, వెళ్ళిపోతున్నాను. నాన్న ససేమిరా నాతో రాను అంటున్నాడు. 2-3 సంవత్సరాల తర్వాత వస్తాలే తల్లి, ఇప్పటి నుండి ఎందుకు అని అసలు నా మాట వినలేదు. ఇక రేపటి నుంచి ఎలా వండుకు తింటాడో అని చాలా బెంగగా ఉందమ్మా. ఈ డైరీ నీ పెట్టెలోనే పెడుతున్నాను. ఇక నేను అన్నీ యోగికే చెప్పుకోవలసింది. నీ స్థానంలో నిలబడి యోగి నన్ను అర్థం చేసుకుంటాడని నాకు చాలా నమ్మకం ఉందమ్మా. అమ్మా బాయ్. ప్రవళిక గుండె భారమైంది. తల్లి స్థానంలో భర్తను నిలబెట్టుకున్న ఆ అమాయకురాలిని ఆ భర్త ఎలా అంతం చేశాడా అని ఆమెకు $1 మిలియన్ క్వశ్చన్గా మనసులో మిగిలింది. ప్రవళిక, ప్రవళిక ఇక్కడ. అప్రయత్నంగా ఆమె పెదవులు బిగుసుకున్నాయి. నీవు లేని ఉషోదయాలు, నీవు రాని సంధ్యా సాయంత్రాలు, నీవు కానరాని వెన్నెల రాత్రులు నన్ను జీవన్మృతుణ్ణి చేశాయి. వెంటిలేటర్ నుండి శరత్కాలపు వెన్నెల మంచులా కురుస్తుంది. ఎక్కడి నుండో అతని మీద పడే సగం వెలుగు రాహువు మింగిన చంద్రుణ్ణి గుర్తు చేస్తుంది. ఆత్రంగా అంతా తనకే కావాలని ఆశపడిన పసివాడు నేలపాలైన మృష్టాన్నం వంక బేలగా చూస్తున్నట్లు అతని చూపు నేల మీద చిక్కుపడిపోయింది. జీవితాన్ని అనుభవిద్దామని ఆశపడి భంగపడిన ఆంతర్యం అతనిని అధోముఖుణ్ణి చేసింది. జైలు చువ్వల నీడలు అతన్ని జ్ఞాపకాల వలలో బంధించాయి.
అతి తక్కువ మంది మధ్యలో జరిగిన వారి వివాహం మధురఘట్టంగా చూసిన వారి కన్నులను మనసులను పులకరింపచేసింది. యోగి చైత్రల కళ్ళల్లోని వెలుగుల ముందు పున్నమి వెన్నెల చిన్నబోయింది. చూసినవారు ఎవరైనా ఎంత అందమైన జోడి అని ఈర్ష్యపడకుండా ముచ్చటపడేటట్లు ఆ జంట అందరి కనులను మిరుమిట్లు గొలిపింది. రతి మన్మథుల మరో రూపమా, సీతారాముల మరో అవతారమా అని అందరూ నివ్వెరపోయేటట్లు ఆ జంట కనువిందు చేసింది. చైత్ర ఇంటి నుండి సీతారామయ్య, యోగి ఇంటి నుండి అన్నపూర్ణ ఇద్దరూ దగ్గరుండి వాళ్లతో కాపురం పెట్టించి వెళ్లారు. వీరిద్దరిలో ఎవరైనా తల్లిని తలుచుకున్నారు అంటే వీరి తప్పే కాని అన్నపూర్ణ తప్పు ఎంత మాత్రం కాదు అని మళ్ళీ ఈ ఇద్దరే అనుకున్నారు. చల్లగా కలకాలం పసిపాపలతో జీవించండి, పసిపిల్లలాంటి స్వచ్ఛమైన మనసుతో దీవించింది ఆ మహా ఇల్లాలు. చైత్ర, యోగి నా దగ్గరకొచ్చినప్పుడు ఎంత స్వచ్ఛమైన మనసుతో ఉన్నాడో ఇప్పటికీ అలాగే ఉన్నాడు తల్లి. ఈ రోజు నుండి వాడికి అన్నీ నువ్వే. నీ సహచర్యంలో వాడి గతమంతా మర్చిపోయి కొత్త జీవితం మొదలుపెట్టాలి. నువ్వు వాణ్ణి బాగా చూసుకుంటావని నాకు తెలుసు. అయినా తల్లి మనసు ఊరుకోదు కదా అంది అన్నపూర్ణ. చైత్ర, అమ్మా, యోగి నా ప్రాణం, నా జీవితం. నాకు యోగికి కూడా నువ్వే అమ్మవు అంటూ వంగి అన్నపూర్ణ కాళ్లకు దన్నం పెట్టింది. పాల గ్లాసుతో గదిలోకి అడుగుపెట్టిన ఆమె చేతిలోని పాలు స్వచ్ఛంగా ఉన్నాయా? ఆమె చీరలోని తెలుపు స్వచ్ఛంగా ఉందా? ఆమె మనసు స్వచ్ఛంగా ఉందా? అంటే ఎవరూ తేల్చలేనంత స్వచ్ఛంగా నవ్వుతూ గదిలోకి అడుగుపెట్టింది చైత్ర. యోగి, పాలు తీసుకో అంటూ చాపిన చేతి మీద పాము పిల్లల్లా మెలికపడ్డట్లు సిరి అన్న అక్షరాల మీద యోగి చూపు నిలిచింది. యోగి చూపు చూసిన చైత్ర పెదవులు కొంటెగా బిగుసుకున్నాయి. ఏం మాట్లాడకుండా పాల గ్లాసు అందుకుని మొత్తం గడగడా తాగేశాడు యోగి. అయ్యో నాకు నాకు అని చిన్నపిల్లలా అంది చైత్ర. యోగి మాట్లాడకుండా పక్కనే ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరకు నడిచి ఐబ్రో పెన్సిల్ తీసుకుని సిరి అన్న అక్షరాల మీద దట్టంగా పూసేశాడు. చైత్ర నవ్వుకుంటూ, యోగి కళ్ళు మూసుకో అంది. ఎందుకు అన్నాడు యోగి. చైత్ర మూతి గుండ్రంగా చుట్టి కళ్ళు చిన్నవి చేసి బ్రతిమాలుతూ, ప్లీజ్ మూసుకోమన్నాగా ఒక్కసారి, ప్లీజ్ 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 అంది. సరే అంటూ మంచం మీద కూర్చుని కళ్ళు మూసుకున్నాడు యోగి. 2 నిమిషాల తర్వాత సమ్మోహనంగా కళ్ళు తెరువు యోగి అంటూ చైత్రస్వరం వినిపించింది. కళ్ళు తెరిచిన యోగి కళ్ళెదురుగా ఒక ఫోటో, మీ అమ్మ కదా అన్నాడు.
ఇంతకుముందు చూసావా ఈ ఫోటో అని అడిగింది చైత్ర. హా, మీ ఇంటి దగ్గర చూశాను కదా అన్నాడు యోగి. చైత్ర చిన్నగా కసురుతూ, అందుకే నిన్ను ముని అంది. నువ్వు ముని కూడా కాదు, మొద్దు. కింద పేరు చూడు అని అంది. సిరిమల్లిక అని రాసి జననం మరణం తేదీలు రాసి ఉన్నాయి. ఈ సిరికి అర్థం తెలిసిందా అని చేయి చాపి కర్టన్తో అక్షరాల మీద నలుపు తుడుస్తూ అంది చైత్ర. యోగి ఒక రకమైన గిల్టీ ఫీలింగ్తో, అంటే నువ్విప్పటి వరకు నాకు అబద్ధం చెప్పావా అని అడిగాడు. యోగి రెండు బుగ్గలు సాగదీస్తూ కొంటెగా, మరి ముద్దపై ఉడుక్కుంటుంటే ముద్దొచ్చి అంది చైత్ర. అప్పటి వరకు ఎప్పటిలా క్యాజువల్గా మాట్లాడుకుంటున్న ఇద్దరికీ హఠాత్తుగా తాము ఎంత దగ్గరగా ఉన్నామో అర్థమైంది. ఒక్కసారిగా సిగ్గుపడి యోగి బుగ్గలు వదిలేసింది. జారిపోతున్న చైత్ర చేతులను చటుక్కున పట్టుకుని కళ్ళల్లోకి చూస్తూ, ఈ తప్పుకు శిక్షేమిటో తెలుసా అని అడిగాడు. కంఠం జీరపోతుండగా అదురుతున్న పెదవుల అదురు కనపడనీయకుండా ముఖం దాచుకుంటూ ఏమిటి అంది చైత్ర. ఆ ఒక్క మాటలోనే ఆమె మనసులోని కోరిక, మాటల్లోని బిడియం యోగికి స్పష్టమైపోయింది. దోసిలతో ఆమె మొహాన్ని పట్టుకుని నుదిటిపై పెదవులు ఆనించాడు. నుదిటిపైన ముద్దు చెలికాని మమకారం, కళ్ళపైన ముద్దు చెలికాని మోహం, పెదవులపైన ముద్దు చెలికాని తమకం. చేతుల్లోకి జారిన ఆమె తనువును ఆఘ్రాణిస్తూ, సుమబాలలను మించిన సుగంధం నీ మేని సుగంధం. ఆమె మేని సోయగాలను చూస్తూ హరివిల్లు వర్ణాలు నీ మేని సోయగాలు. ఆమె తనువులోని మెరుపు చూస్తూ మేఘాలను మించిన మెరుపులు నీ తనువులోని విద్యుల్లతలు అని అంటూ అపురూపంగా చైత్రను చూస్తూ అల్లుకుపోయాడు యోగి. జైలు చువ్వల నీడల చాటున మాయమైపోతున్న శరత్కాలపు వెన్నెల మసకబారుతూ అతన్ని జ్ఞాపకాల వల నుండి బయటకు లాగింది. యోగి బాధతో కళ్ళు మూసుకుని, నెల క్రితం వరకు ఎంతో అన్యోన్యంగా ఉన్న మాకు ఇలా ఎందుకు జరిగింది? ఇప్పుడు ఏం జరగబోతోంది అనుకున్నాడు. మేఘ హడావిడిగా, మేడం లేవండి లేవండి, టిఫిన్ ఆరిపోతుంది అని లేపేసింది. ప్రవళిక మంచం మీద ఎగిరిపడుతూ, ఏంటి మళ్ళీ ఉప్మా నేర్చుకుని వచ్చి చేసావా ఏంటి అని లేచి కూర్చుంది. మేఘ చేతిలోని స్టీల్ బాక్స్ అరచేతిలో గుండ్రంగా తిప్పుతూ, సారీ మేడం, నిన్న నేను చేసిన తప్పుకి అపాలజీగా ఈరోజు మా భామతో పెసరట్ ఉప్మా విత్ కొబ్బరి చట్నీ చేయించుకుని తెచ్చాను, త్వరగా ఫ్రెష్ అయ్యండి అని అంది.
అవునా, అయితే 1 మినిట్ అంటూ వాష్రూమ్కి వెళ్ళిపోయింది ప్రవళిక. చైత్రని అంతగా ప్రేమించి ఆరాధించిన యోగి నిజంగా హత్య చేశాడా? ప్రవళిక ఆ హత్య వెనుక ఉన్న నిజమేమిటో కనిపెట్టగలుగుతుందా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఆ ఆ అంతమే ఆరంభం మీ తపస్వి మనోహరం ఆడియో స్టోరీస్లో.